హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో సిమెంట్ కుండీలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇవి మార్కెట్లో కొన్నట్టుగానే సేమ్ అలానే మనము ఇంట్లో చేసుకోవచ్చు. వీటికి కావాల్సినవి సిమెంట్, ఇసుక, ఈ రెండు ఉంటే మనం కుండీలు ఈజీగా చేసేసుకోవచ్చు. ముందు మనకు నచ్చిన సైజు బకెట్ అయినా టబ్ అయినా తీసుకొని అందులో కొంచెం నూనె వేసుకోవాలి. నేను హెయిర్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని మొత్తం చుట్టూ రాసుకోవాలి. అలా రాసుకున్న తర్వాత ఆ బకెట్లో నాలుగు బండలు పెట్టుకోవాలి. ఇలా ఫోర్ సైడ్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే కుండీకి కింద లెగ్స్ కావాలి కాబట్టి కుండీని బ్యాలెన్స్ చేస్తాయి అండ్ వాటర్ పోవడానికి ఈజీగా ఉంటాయి. ఇప్పుడు అవి నాలుగు స్టోన్స్ పెట్టుకున్నాక అందులో ఇసుకను వేసుకోవాలి. ఇసుకను వేసుకొని కొన్ని వాటర్ చల్లేసి ఇసుక లేవకుండా దాన్ని సమానం చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్నాక సిమెంట్ని ఇసుకని కలుపుకోవాలి. ఇది సిమెంట్ ఎంత తీసుకుంటామో అంతకు డబుల్ క్వాంటిటీ ఇసుకని తీసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఎలాంటి ఉండలు లేకుండా సిమెంట్ని ఇసుకని కలుపుకొని అందులో కొన్ని కొన్నిగా వాటర్ పోసుకొని కలిపెట్టుకోవాలి.
ఇప్పుడు లెగ్స్ కోసం మనం పెట్టిన స్టోన్స్ని తీసేసి అందులో ఇప్పుడు కలుపుకున్న సిమెంట్ ఇసుక దాన్ని పోసుకోవాలి. ఇప్పుడు దానిపైన కూడా సిమెంట్ని పోసేసి ఈక్వల్గా చేసేసి లోపల మనం పెట్టాలనుకునే బకెట్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులో హోల్ని చేసుకోవాలి. ఇప్పుడు బకెట్ని సెంటర్లో పెట్టుకొని అందులో ఏదైనా బరువైనది పెట్టాలి, ఎందుకంటే బకెట్ కదలకుండా ఉంటుంది కాబట్టి. నేను అందులో ఇటుకను పెట్టుకున్నాను. ఇప్పుడు రెండు బకెట్ల మధ్యలో ఈ సిమెంట్ని పోసుకోవాలి. ఇలా మొత్తం పోసుకోవాలి. బకెట్ నిండేంత వరకు పోసుకోవాలి. పోసుకున్న తర్వాత అందులో ఒక కర్రతో ఏం గ్యాప్స్ లేకుండా ఇలా అనుకోవాలి. ట్వెల్వ్ అవర్స్ తర్వాత చూస్తే ఇలా ఉంటుంది. మళ్ళీ ట్వెల్వ్ అవర్స్ తర్వాత ఇప్పుడు లోపల బకెట్ని తీయాలి. అంటే మనం సిమెంట్ని పోసుకున్న తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాతనే ఈ లోపల కుండీని తీయాలి. ఇప్పుడు రెండు కుండీల మధ్యలో ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత కొన్ని వాటర్ పోసుకొని మెల్లిగా మధ్యలో కుండీని తీయాలి.
ఇలా తీసిన తర్వాత ఈ బకెట్ని రివర్స్లో పెట్టుకొని మెల్లిగా పైకి తీయాలి. తీసిన తర్వాత కుండీ వచ్చేసింది. ఇప్పుడు మనం కింద బేస్లో వేసిన ఇసుక ఉంది కదండి, అది తీసేయాలి. ఇప్పుడు అది నీట్గా కడుక్కొని చూస్తే ఇలా ఉంటుంది. చూశారు కదండి, మార్కెట్లో కొన్న సిమెంట్ కుండీలాగానే ఉంది. మనము ఈజీగా చేసేయచ్చు. మీరు ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.